Hello friends, welcome back to my channel. ఈరోజు మా ఊళ్ళో సద్దుల బతుకమ్మ, దానికి సంబంధించిన ఫుల్ వీడియో ఇది చూడండి, ఎంజాయ్ చేయండి. And like and subscribe and comment, ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. ఆల్రెడీ స్టార్ట్ అయ్యాం బతుకమ్మ ఆడడానికి. చూడండి బతుకమ్మలు ఎంత ముద్దుగా ఉన్నాయో అండ్ చాలా పెద్దగా కూడా ఉన్నాయి. అందరూ చాలా బాగా రెడీ అయ్యి బతుకమ్మల్ని తీసుకుని వెళ్తున్నారు. చూడండి ఎంత బాగా ఉన్నాయో బతుకమ్మలు అన్నీ. అండ్ వీళ్ళందరూ మా ఫ్రెండ్స్, వీళ్ళు కూడా వెళ్తున్నారు. చూడండి చిన్న అమ్మాయి చిన్న బతుకమ్మ ఎలా ఉందో. వీళ్ళు మా అమ్మ వాళ్ళు. మా అమ్మ వాళ్ళందరూ సేమ్ కలర్ శారీస్ తీసుకొని బతుకమ్మ రోజు కట్టుకున్నారు. అండ్ వీళ్ళు ఆట ఆడుతున్నారు. వీళ్ళు సాంగ్ పాడుతూ బతుకమ్మ ఆడారు. వీళ్ళకి కూడా డీజే పెట్టడానికి ఊకొస్తుంది. పాట పాడమంటే చాలా బాధపడ్డారు. అండ్ తిను ఖుషి పాప, తిన వీడియో చూసారు కదా. తిను నేను చేస్తా అంటే నన్ను వీడియో తీయండి అనుకుంటూ నా వెంట పడింది. అందుకే చూడండి ఎంత బాగా చేస్తుందో, తిన వీడియో తీశాను. అండ్ మేం మేమందరం చాలా బాగా ఎంజాయ్ చేసాం బతుకమ్మ దగ్గర. అందరం చాలా బాగా డ్యాన్స్ చేసాం. చూడండి బతుకమ్మలన్నీ వీళ్ళందరూ ఆడుతున్నారు. ఆల్రెడీ ఆడరాకుండా కొంతమంది ఆడుతున్నారు. పిల్లలు పెద్దలు అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. బతుకమ్మకి రెడీ కావడానికి పొద్దున్నుండి పువ్వులు తెచ్చి వాటిని కట్టలు కట్టి వాటికి కలర్స్ వేసి అండ్ బతుకమ్మ పేరించి ఆడడానికి వెళ్ళడానికి సాయంత్రం ఫోర్ థర్టీ అయిపోయింది ఆల్రెడీ. ఫోర్ థర్టీ నుండి నైట్ ట్వెల్వ్ థర్టీ వరకు బతుకమ్మ ఆడాము. చాలా ఎంజాయ్ చేసాం.
కోడి దుంకినట్టు దుంకుతుంది. కోడ్ల పందెం నాడు దుంకుతారు కదా.
చూసారు కదా వీళ్ళందరూ మా బాబాయ్ అండ్ మా అన్నలు తమ్ముళ్ళు, వీళ్ళందరూ కూడా కోలలు వేశారు. నెక్స్ట్ బతుకమ్మను తీసుకుని వెళ్తున్నాం బావి అది అంపడానికి. చూడండి పిల్లలు పెద్దలు అందరూ వచ్చేసారు ఆల్రెడీ. బతుకమ్మ అంపేస్తున్నాం. అయ్యోయ్యో పడిపోయింది. కొన్ని వాటర్ తక్కువ ఉండడం వల్ల బతుకమ్మలన్నీ కొంచెం పడిపోయాయి అన్నట్టు. చూడండి అందరు ఎలా చూస్తున్నారో బతుకమ్మల్ని అంపేటప్పుడు. చూడండి మా వాళ్ళందరూ బతుకమ్మలు అంపేస్తున్నారు.
కొంచెం బాధేసింది, కాకపోతే పర్లేదు. నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ రమ్మంటూ ఈ ఇయర్కి బాయ్ బాయ్ చెప్తూ బతుకమ్మని అంపేశాం. అండ్ వీళ్ళు బతుకమ్మలు అంపేశారు కదా. దీని తర్వాత అస్సలు ఘట్టం స్టార్ట్. మా వాళ్ళందరూ అది చెత్త పిండి అది అంతా తీసుకుంటూ మంట పాట ఏదో పాడుకుంటూ ఎంజాయ్ చేసాం. అది కూడా వస్తుంది, చూసేయండి. ఇక్కడ కొంచెం వాటర్ ఫ్లో తక్కువ ఉండడం వల్ల కొంచెం జారుతుంది అంతా, అందుకనే వీళ్ళందరూ మెల్లిమెల్లిగా బతుకమ్మలు అంపుతున్నారు. ఆల్రెడీ ఒకరు పడ్డారు కూడా, అందుకే కొంచెం కేర్ఫుల్గా అంపుతున్నారు. గర్ల్స్ ఎవరిని కిందకి రానివ్వలేదు, అందరూ పెద్దవాళ్ళే అంపుతున్నారు. చూసారు కదా ఇంతకుముందు ఎలా జరిగిందో. చూడండి బతుకమ్మ ముద్దు ముద్దుగా ఉన్నాయి కదా. ఇప్పటికే అయిపోయింది. చెప్పాను కదా మా వాళ్ళందరూ ఆడుతున్నారని. ఈ గౌరమ్మ ఉంటుంది కదా, మనం గౌరమ్మ ఫస్ట్ అందరూ చెంపలకి పెట్టుకుంటారు. వీళ్ళు పెట్టుకున్న తర్వాత చూడండి మా అమ్మ వాళ్ళు ఆడుతున్నారు. ఇది ఏంటిది పాట, నాకు అది రావట్లేదు. వీళ్ళందరూ తీసుకున్నారు ఆల్రెడీ. ఇది చాలా ఫన్గా సాగింది. అండ్ ఇంతే video. Thank you for watching. Please subscribe to my channel. Thank you.